ఆళ్వార్లు సర్వేశ్వరుడి యొక్క పాదారవిందములే ఉపాయము అని భావించినటువంటి వారు కనుక సర్వేశ్వరుడు కటాక్షించేంత వరకు ఆగలేనటువంటి స్వభావంతో సర్వేశ్వరుణ్ణి వెంటనే ప్రత్యక్షంగా సేవించాలి అనేటటువంటి ఆశతోటి తిరువణ్వండూర్ అనే క్షేత్రంలో ఉండేటటువంటి పెరుమాళ్ల విషయంలో దూతల్ని పంపిస్తున్నారు అని చెప్తున్నారు. వ్యాఖ్యాతలు నిన్ను వివరిస్తున్నారు. ఏమండి, బ్రహ్మాస్త్రమే నూరు మూసేసినప్పుడు మళ్ళీ దూతల్ని పంపడం ఏమిటండి? ఆళ్వార్లు దూతల్ని పంపడం అనేటటువంటి జ్ఞానకార్యమా? అంటే జ్ఞానం వల్ల చేస్తున్నారా, లేకపోతే చాపల్యం వల్ల చేస్తున్నారా? ఏదో రకంగా పరమాత్మను పొందాలి అనేటటువంటి ఒక చాపల్యంతో చేస్తున్నారా? తెలియడం లేదండి అని అంటున్నారు. బ్రహ్మాస్త్రానికి ప్రపత్తికి చాలా పోలికలు ఉన్నాయి. బ్రహ్మాస్త్రానికి ఇంకోటి తగిలితే అది పనిచేయదు, ప్రపత్తికి ఇంకోటి తగిలితే, ఉపాయాంతరం తగిలితే అది పనిచేయదు. ఇలాంటి బ్రహ్మాస్త్రం లాంటి ప్రపత్తి చేసినప్పటికీ ఆ ప్రపత్తియే ఫలించనప్పుడు ఈ దూతల్ని పంపించడం, దూతల్ని పంపితే దానివల్ల పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది అనడం ఏదైతే ఉందో ఇది ఆళ్వార్లకి తెలిసే చేస్తున్నారంటారా? జ్ఞానకార్యం అంటే తెలిసి చేసేదా, లేకపోతే చెయ్యకుండా ఉండలేక చాపల్యంతో చేస్తున్నారా? ఏమిటో తెలియడం లేదండి అంటున్నారు. ఆళ్వార్లకి వివేకం పోయింది. ఏమిటండి వివేకం అంటే, ప్రపత్తి చేస్తే రానివాడు దూతల్ని పంపితే వస్తాడా? ప్రపత్తికే రానివాడు దూతల్ని పంపినా రాడు అని పాపం తెలుసుకోలేకపోతున్నారు గనక అలాంటి వివేకం లేదుట. ఎలాంటి వివేకం? ప్రపత్తికే కరుణించని వాడు దూతల్ని పంపితే కరుణిస్తాడా కరుణించడు అనేటటువంటి వివేకం లేదు. అలా తెలిసినప్పటికీ, అంటే ప్రపత్తికే కరగని వాడు దూతల్ని పంపిస్తే కరుగుతాడా? కరగడు కదా. అయినా దూతల్ని పంపిస్తున్నారంటే ఏమనాలి? ఇది జ్ఞానకార్యం అనాలా? అది జ్ఞానకార్యం అని మనం నిశ్చయించడానికి అవకాశం లేనే లేదు. ఇంకా చాపల్యంతో చేస్తున్నారా అంటే ఎవరి విషయంలో అయితే దూతల్ని పంపుతున్నారో, ఎవరి విషయంలో అయితే ప్రపత్తిని చేస్తున్నారో ఆ స్వామి ఎలాంటి వాడు? గుణాధిక విషయం. ఆయన సమస్త కళ్యాణ గుణాకరుడు, దయాది గుణములు కలిగినవాడు అనేటటువంటి విషయం మనసులో ఉన్నప్పటికీ దూతల్ని పంపుతున్నారంటే చేపల కార్యం అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకు? గుణాలు కలిగిన వాడు కటాక్షిస్తాడని కదా. అవును, కటాక్షిస్తాడు, ఇంకా చాపల్యం ఎందుకు? ఈ రెండిట్లో ఏదో తెలియడం లేదండి అని చెప్పారు. అయితే ఏమనాలండి? ఇది అజ్ఞాన కార్యం అనాలా అంటే దాన్ని వివరిస్తున్నారు వ్యాఖ్యాతలు చూడండి. ఆళ్వార్లు జ్ఞానము లేని వారు అనడానికి అవకాశం లేదు. ఎంచేత అవకాశం లేదంటే వేదము కూడా భగవద్వైభవాన్ని చెప్పలేక వెనుతిరిగి వచ్చేసి యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ, ఎవరి విషయంలో మాటలు ముందుకెళ్లకుండా పోతున్నాయో, ఎవరి విషయంలో మనసుకు కూడా ఆయన వైభవం తెలుసుకోవడానికి సాధ్యం కాకుండా పోతుందో అలాంటి స్వామి వైభవము మేము చెప్పలేము అని చెప్పి వేదం కూడా వెనకడుగు వేసినటువంటి సర్వేశ్వరుడి యొక్క వైభవాన్ని ఎట్టి మరుపు లేకుండా, పరమాత్మ వైభవ విషయంలో ఎట్టి కొరత లేకుండా, ఎట్టి మరుపు లేకుండా చక్కగా చెప్పగలిగినటువంటి సమర్థులైనటువంటి వీరికి, ఇలాంటి అద్భుతమైన పాసురాలను అనుగ్రహించిన వీరికి జ్ఞానం లేదనగలమా? అంతకంటే అపచారం ఇంకోటి ఉండనే ఉండదు కదా, అలా అనడం కుదరదు కదా. అయితే వీరికి జ్ఞానం ఉంది అనడానికి అవకాశం లేకుండా ఉందిట. ఎలా ఉంది అంటే, కనపడిన పక్షుల కాళ్ళల్లో పడి మీరు పరమాత్మకి దూతలుగా వెళ్ళి నేను ఇక్కడ బాధపడుతున్నాను అనేటటువంటి విషయాన్ని ఆ పరమాత్మకి చెప్పండి అని పక్షుల కాళ్ళల్లో పడుతున్నారంటే, తిరియక్కుల కాళ్ళల్లో పడుతున్నారంటే జ్ఞానం ఉందని చెప్పలేం. అటు జ్ఞానం లేదని చెప్పలేం, ఇటు జ్ఞానం ఉందని చెప్పలేం. ఇది ఏమని చెప్పాలండి అంటే, జ్ఞానము వల్ల వచ్చిన చాపల్యం. జ్ఞానం వల్ల వచ్చిన చాపల్యం అంటే భగవద్వైభవాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవడం చేత ఆ జ్ఞానం వల్ల ఆయనని సేవించాలనే పిచ్చి పెరిగిపోయింది. అందుకు ఎలా అయినా సేవించాలి అనే ఒక చాపల్యం బయలుదేరింది. అందుకు ఇది జ్ఞానకార్యము కాదు, చాపల కార్యము కాదు, జ్ఞానము వల్ల వచ్చిన చాపల్య కార్యము అన్నారు. అంటే ఎలాగంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే, ఒక అద్భుతమైనటువంటి మామిడి పండు ఉంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, చాలా పరిమళంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పారు. చెప్పి ఆ పండు ఎదురుకుండా పెడితే వీడి జిహ్వ చాపల్యం ఊరుకుంటుందా? దాన్ని ముట్టుకోకుండా, దాన్ని తినకుండా ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఎందుకు ఊరుకోదు? మామూలుగా పండు అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, వీడికేం పెద్ద అనిపించదు. ఎందుకు అనిపించదు? దాని గురించి తెలియదు గనక. ఇప్పుడు ఈ మామిడి పండు అద్భుతమైనటువంటి చైనాలో పండే ఒక అద్భుతమైన మామిడి పండు అండి, ఈ పండే 7 లక్షలండి, చాలా ఆశ్చర్యకరంగా రుచిగా ఉంటుందండి, పరిమళంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి అని చెప్పేసిన తర్వాత దాన్ని కొంచెమైనా గిల్లి నోట్లో వేసుకోకపోతే వీడికి మనసు నిలబడదు. ఇది చాపల్యం, జ్ఞానము వల్ల వచ్చిన చాపల్యం. జ్ఞానం అంటే ఏమిటి? దాని గురించి తెలియడం వల్ల. దాని గురించి తెలిసిన తర్వాత కూడా దాన్ని ముట్టుకోకుండా వీడు ఉన్నాడంటే ఏమిటి అర్థం? వీడు బుర్రక అది ఎక్కలేదనైనా అనుకోవాలి, వీడు జడుడనైనా. కనుక పరమాత్మ యొక్క వైభవం ఆళ్వార్లకి బాగా తెలియడం చేత ఇంతటి కళ్యాణ గుణాధికుడైనటువంటి పరమాత్మని సేవించకపోతే ఎందుకు అని సేవించకుండా ఉండలేనటువంటి, ఆయన ఇచ్చేదాకా ఆగలేక, దర్శనాన్ని ఇచ్చేదాకా ఆగలేక, నువ్వు దర్శనాన్ని ఇస్తావా ఇవ్వవా, అమ్మా నువ్వు పెడతావా పెట్టవా, నువ్వు పెట్టకపోతే నేను ఊరుకోనే, చేయి కాలిపోతుందిరా కాసేపు ఆగరా, నీకోసమే చేస్తున్నాను రా, నేను ఊరుకోను, పెడతావా పెట్టవా, నేను జాగ్రత్తగా తింటానులే, చేయి కాలకుండా తింటానులే, నాకు పెట్టు అని దెబ్బలాడే పిల్లవాడిలాగా వాళ్ళు వాళ్ళ యొక్క స్థితి ఉందన్నమాట. దీనికే ప్రాప్యత్వర అని పేరు అనమాట. కనుక ఆళ్వార్ల యొక్క దూతల్ని పంపడం అనేటటువంటి కార్యము జ్ఞానము వల్ల వచ్చిన చాపల్యం వల్ల చేసినటువంటి ఒకానొక పనండి అంటున్నారు. సరే బాగానే ఉందండి, జ్ఞానం వల్ల చాపల్యం కలుగుతుందా అంటే దాన్ని వివరిస్తున్నారు. జ్ఞానానికి ఏమిటండి ప్రయోజనం? భగవంతుడి కంటే వేరైన వస్తువుల యందు విరక్తి కలగాలి, పరమాత్మ యందు అనురక్తి కలగాలి. భగవంతుడి కంటే వేరైన వస్తువుల యందు విరక్తి, పరమాత్మ యందు అనురక్తి, ఇవి రెండు కలిగాయంటే వీడి జ్ఞానం ఉన్నట్టు లెక్క. ఇది కదా జ్ఞానానికి ఉండే ప్రయోజనం. కనుక దాన్ని చెబుతున్నారు. అంటే ఇతర విషయ వైరాగ్యం ఏదైతే ఉందో అదే జ్ఞానం. అలాంటి జ్ఞాన ఫలంగానే ఇక్కడ చాపల్యం ఉంది. ఇతర విషయాల్ని వదులుట, భగవద్ విషయాన్ని వదిలి ఉండలేకపోవుట, వీటిని వదులుట, దాన్ని వదలకుండా ఉండలేకపోవుట అనేటటువంటి ఒకానొక కార్యం వస్తుందండి అంటున్నారు. ఇతర విషయాల్ని వదిలిపెట్టడం ఎందుకు? ఆ పరమాత్మని మనకి అందించకుండా పరమాత్మకి మనల్ని దూరం చేస్తుంది కనుక భగవద్ వ్యతిరిక్తమైనటువంటి ఇతర విషయాలన్నింటినీ వదిలిపెడుతున్నాం జ్ఞానం వల్లే కదా. అలా ఇతర విషయాల్ని వదిలిపెట్టేటట్టుగా చేసిన జ్ఞానము ఆయన్ని పొందాలి, ఆయన్ని పొందకుండా ఉండలేము, ఆయన్ని పొందడమే పరమ ప్రయోజనము, అది రేపటిదాకా ఆగలేను, ఇప్పుడే నేను పొందాలి అనేటటువంటి ఒకానొక చాపల్యం కలగడం సహజం కదా. వైరాగ్యము జ్ఞానకార్యమే, చాపల్యం కలగడము జ్ఞానకార్యమే అనమాట. అందుచేత ఆ జ్ఞానఫలమే ఇక్కడ చాపల్యంగా చెప్తున్నారు. జ్ఞానఫలం వైరాగ్యం, జ్ఞానఫలం భగవద్విషయకమైన చాపల్యము, ఈ రెండును. నాథమునుల గురించి చెబుతూ జ్ఞాన వైరాగ్య రాసయే అని ఆళవందార్లు స్తోత్రరత్నంలో చెప్పారు. జ్ఞానమునకు వైరాగ్యమునకు రాశీభూతమైన వాడండి, రాశిగా పోసిన జ్ఞానము, రాశిగా పోసిన వైరాగ్యము కలిగిన వాడండి అని నాథమునుల వైభవాన్ని చెప్పారు. కనుక జ్ఞానకార్యం ఏమిటి? వైరాగ్యం కలగడం.
ఈ ఆళవందారులే అదే స్తోత్రంలో జ్ఞానానురాగ మహిమాతిశయాంత సీమ్నే అని చెప్పారు. జ్ఞానానురాగములకు సీమాభూమిగా ఉండేటటువంటి స్వామి అని. అంటే అనురాగం అంటే ప్రేమ. ప్రేమ ఉంటే ఏమొస్తుంది? చాపల్యం వస్తుంది. ఏమిటి చాపల్యం? ప్రేమ ఉన్న చోట చాపల్యం ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుందంటే, ఆవిడ వస్తోంది అనుకోండి ఊరు నుంచి, ఇంటికి రాకుండా పోతుందా? బస్సు దిగింది, రైలు దిగింది, ఇంటికే వస్తుందా? వచ్చేదాకా ఆగలేక వీడు ఎదురు వెళ్ళిపోయి ఆ బస్సు దగ్గరకు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి బండి మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చేయడం, అది చాపల్యం. అలాగా భగవద్ విషయం, భగవద్ అనుగ్రహం కలుగుతుందని తెలుసుండి, ఆయన దర్శనం అవుతుందని తెలుసుండి, ఆయన ఇచ్చేదాకా ఆగలేక ముందే తొందరపడి దానిని పొందాలని అనుకునుట ఏదైతే ఉందో అది చాపల్యం. ఇది దేనివల్ల వస్తుంది? జ్ఞానం వల్ల వస్తుంది అన్నారు. సరే, కనుక ఆళ్వార్లు దూతల్ని పంపడం అనేది పెరుమాళ దగ్గరికి చాపల్య కార్యము. ఈ చాపల్యం ఎందువల్ల వచ్చింది? జ్ఞానము వల్ల వచ్చినటువంటి చాపల్యము అని చెప్పారు. అంటే ఏదో గుడ్డిగా అజ్ఞానంతో దూతల్ని పంపడం లేదు, జ్ఞానం బాగా పండిపోయి ఆ పండిన జ్ఞాన ఫలంగా దూతల్ని పంపుతున్నారు చాపల్య కార్యంగా.